ప్రకృతి మానవుడికి ఇచ్చిన వరం వస. ప్రకృతి ఇచ్చిన వన మూలికలో వస ఒకటి. పూర్వం మనదేశంలో గ్రామాల్లో పుట్టిన ప్రతి బిడ్డకు పురిట్లోనే వస కొమ్మును చనుబాలతో అరగదీసి పట్టేవారు. ఇలా చేయడం వలన చిన్న పిల్లలకు కఫం ఉండదని, నాలిక పలచబడి మాటలు స్పష్టంగా త్వరగా వస్తాయని భావించేవారు. ఈ వసను వందల ఏళ్లుగా ఆయుర్వేదంలో అనేక రకాల వ్యాధులకు చికిత్సగా ఉపయోగిస్తున్నారు. వసలో anti inflammatory, anti bacterial, anti oxidant గుణాలు ఉంటాయి. వస వలన జీర్ణ సమస్యలు, శరీర వాపులు, నొప్పులు, అధిక కొవ్వు వంటి ఇబ్బందుల నుంచి ఉపశమనం లభిస్తుంది. శరీరం వాపుతో ఇబ్బంది పడుతుంటే వసకొమ్ముల పొడిని ఆవనూనెతో కలిపి శరీరానికి అప్లై చేస్తే శరీరపు వాపు తగ్గుతుంది. ఎవరైనా ఆందోళన, ఒత్తిడితో పాటు జ్ఞాపక శక్తి తగ్గుతుంటే వస బెస్ట్ మెడిసిన్. మూత్రపిండాలలోని రాళ్ల నుంచి ఉపశమనం ఇస్తుంది. నాడీ మండల వ్యవస్థ పనితీరును మెరుగుపరుస్తుంది. ఆకలి తగ్గినా, అజీర్ణం, మలబద్ధకం వంటి సమస్యలతో ఇబ్బంది పడేవారికి వసచూర్ణం మంచి ఔషధంగా పనిచేస్తుంది. జీర్ణాశయంలో అగ్నిని పెంచడంతో జీర్ణశక్తి పెరుగుతుంది. ఎవరైనా జీర్ణాశయ సంబంధిత సమస్యలతో ఇబ్బంది పడుతున్నా, అల్సర్లకు, గ్యాస్, అసిడిటీ సమస్యలతో పాటు విరోచనాలు, చర్మ సమస్యలకు వసతో చెక్ పెట్టవచ్చు. మూర్ఛ వ్యాధితో ఇబ్బంది పడుతుంటే వసకొమ్ము పొడిని తేనెతో కలిపి తీసుకోవడం వలన మూర్ఛ వ్యాధి క్రమంగా తగ్గుముఖం పడుతుంది. అసిడిటీ సమస్యతో ఇబ్బంది పడేవారు వసచూర్ణాన్ని తేనె, బెల్లంతో కలిపి తీసుకోవడం వలన అసిడిటీ సమస్య నుంచి బయటపడతారు. జుట్టు ఊడిపోతుంటే వసకొమ్ము, దేవదారు వేరు లేదా గురవింద గింజలను ముద్దగా నూరి ఆ మిశ్రమాన్ని జుట్టు ఊడిన చోట అప్లై చేస్తే జుట్టు పెరుగుతుంది. గాయాలు, పుండ్లతో ఇబ్బంది పడుతుంటే వాటిని వేడి నీరుతో శుభ్రం చేసి తర్వాత వసకొమ్ముని వేసి కాచిన నీటితో మళ్లీ శుభ్రం చేయాలి. వస నూనెలో కొద్దిగా నువ్వుల నూనె కలిపి రాస్తుంటే కీళ్ల నొప్పులు, వాపుల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఎవరైనా మొలలతో ఇబ్బంది పడుతుంటే ముందుగా నువ్వుల నూనెను వేడి చేసి ఆ మొలల మీద అప్లై చేసి తర్వాత వసకొమ్ములను, సోంపుని కలిపి నూరి ఆ మిశ్రమాన్ని మొలలకు అప్లై చేయాలి. ఇలా చేయడం వలన మొలల నుంచి ఉపశమనం లభిస్తుంది. అదనపు కొవ్వుతో ఇబ్బంది పడుతుంటే ఒక టీ స్పూన్ వసచూర్ణం, ఒక టీ స్పూన్ త్రిఫల చూర్ణం వేసి కొంచెం నీరు వేసి పేస్ట్గా చేయాలి. ఈ మిశ్రమాన్ని కొవ్వు ఉన్న పొట్ట మీద, తొడలపై అప్లై చేయాలి. ఇలా చేయడం వలన కొవ్వు కరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని మంచి విషయాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.